ఓం నమ శివాయ. ఓం నమో శ్రీ ఆంజనేయ స్వామి దేవాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2024 సంవత్సరం జూన్ నెల 18వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర జ్యేష్ఠ శుద్ధ ద్వాదశి, భౌమ్య వాసరే, మంగళ వారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 1:11 అయింది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య 343. ఈరోజు 343వ రోజు 343వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. శ్రీ కంచెర్ల గోపన్న రామదాసు విరచిత శ్రీ దాశరథి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు 46వ రోజు. 46వ రోజు 91వ పద్యాన్ని, 92వ పద్యాన్ని పాడుకుని వాటి తాత్పర్యములను తెలుసుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. 91వ పద్యం. ఎక్కడి తల్లిదండ్రి సుతులెక్కడి వారు కళత్ర బాంధవం బెక్కడ జీవుడెట్టి తను వెల్తిన బుట్టును పోవుచున్నవాడొక్కడే పాప పుణ్య ఫలముందిన నొక్కడే కానరాడు వెరొక్కడు వెంటనంటి భవముల్లన యా కృపజూడవయా నీటక్కరి మాయలందిక దాశరథి కరుణాపయోనిధి. ఈ 91వ పద్యానికి తాత్పర్యం ఇట్లా ఉన్నది. తల్లి, తండ్రి, భార్య, బిడ్డలు వీరంతా ఎక్కడి నుంచి వచ్చారు? ఎన్ని జన్మలెత్తుతూ బంధముల తగులుకొని జీవించి మరణించేది దేహమే కానీ అన్నింటా ప్రకాశించే జీవుడు ఒక్కడే. అన్ని జన్మముల పాప పుణ్యాలను జీవుడు తానే అనుభవించాలి. కానీ తోడు ఎవ్వరూ రారు. నాకు మరుజన్మ మీద ఆశ లేదు రామా. నన్ను ఈ సంసార బంధం నుంచి విముక్తుడిని చేసి జీవన్ముక్తి ప్రసాదించుము కరుణాసాగరా శ్రీరామ, ఓ దశరథ రామ. ఇప్పుడు 92వ పద్యం.
దొరసిన కాయముల్ ముదిమితో చినజూచి చూచి ప్రభుత్వముల్ సిరుల్ మెరుపులుగాగా జూచి మరి మేదినిలో దమతోడివారు ముందరుగుట చూచి చూచి తెగు నాయు వెరుంగక మోహపాశముల్ దరుగని వారికేమి గతి దాశరథి కరుణాపయోనిధి. మోహపాశముల్ దరుగని వారికేమి గతి దాశరథి కరుణాపయోనిధి. ఈ 92వ పద్యానికి తాత్పర్యం ఇట్లా ఉన్నది. శరీరము వృద్ధాప్యంలో శుష్కించిన, రాచరికం సిరులు అశాశ్వతములైనవని తెలిసినా, తోటివారు చనిపోయినప్పుడు తాను ఓ రోజు చనిపోవలసినదేనని తెలిసినా మోహపడుతున్నాము. అట్టి ఆ మోహపాశములను వదిలించి మాకు విముక్తి మార్గమును చూపవయ్యా దేవా దీనమందిరా. ఈ 91, 92 పద్యాలకు తాత్పర్యములను శ్రీ ఈమని నృసింహప్రసాద్ బావగారు సౌజన్యంతో అందించారు. వారికి నమస్సులు. మరి సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సెలవు.